NDAపక్ష ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న శాసనసభ, శాసనమండలి చీఫ్ విప్, విప్లను ప్రభుత్వం ప్రకటించింది. రికార్డు స్థాయిలో 20 మందికి అవకాశం కల్పించింది. శాసనసభలో ప్రభుత్వ చీఫ్ విప్గా వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మండలిలో చీఫ్ విప్గా పంచుమర్తి అనురాధలను నియమించింది. ఉపసభాపతిగా రఘురామకృష్ణరాజు నియమితులు కానున్నారు.
రాష్ట్ర శాసనసభ ఉపసభాపతిగా రఘురామకృష్ణరాజు పేరును CM Chandrababu ఖరారు చేశారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ నేడో రేపో విడుదల కానుంది. గతంలో వైసీపీ నుంచి నర్సాపురం ఎంపీగా గెలుపొందిన రఘురామ ఆ తర్వాత పార్టీకి దూరంగా జరిగారు. జగన్ అవినీతి అక్రమాల్ని ఎప్పటికప్పుడు ఎండగట్టారు. దీనిపై ఆగ్రహించిన అప్పటి వైసీపీ సర్కార్ రఘురామపై రాజద్రోహం కేసు పెట్టి చిత్రహింసలకు గురిచేసింది. ఆ తర్వాత తెలుగుదేశంలో చేరిన ఆయన ఉండి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయనను ఉపసభాపతిగా CM Chandrababu ఖరారు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా శాసనసభలో చీఫ్ విప్ సహా విప్లుగా 16 మందిని, శాసనమండలిలో చీఫ్ విప్ సహా నలుగురిని విప్లుగా ప్రభుత్వం నియమించింది. రాష్ట్ర విభజన తర్వాత మొదట్లో ఒక చీఫ్ విప్, నలుగురు విప్లు ఉండేవారు. వైసీపీ ప్రభుత్వం చీఫ్ విప్తో సహా విప్ల సంఖ్యను 9కి పెంచింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఆ సంఖ్యను ఏకంగా 20కి తీసుకెళ్లింది. మూడు పార్టీల నుంచి అత్యధికంగా 164 మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికవడం, పదవుల కోసం తీవ్రమైన పోటీ ఉండడంతో పాటు మిత్రపక్షాలకు సముచిత ప్రాధాన్యం కల్పించాల్సి రావడంతో ఎక్కువ మందిని విప్లుగా ప్రభుత్వం నియమించింది. మిత్రపక్షాలైన జనసేనకు శాసనసభలో 3, శాసన మండలిలో 1 విప్ పదవులు కేటాయించగా బీజేపీకి శాసనసభలో 1 విప్ పదవి ఇచ్చారు. రాజకీయ, సామాజిక సమీకరణాల బేరీజుతో చీఫ్ విప్లు, విప్ల నియామకాన్ని ప్రభుత్వం చేపట్టింది. పల్నాడు జిల్లా నుంచి మంత్రిమండలిలో ఎవరికీ చోటు దక్కకపోవడంతో సీనియర్ నాయకుడు జీవీ ఆంజనేయులకు అవకాశం దక్కింది. వైకాపా అధికారంలో ఉండగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనూహ్యంగా గెలుపొందిన పంచుమర్తి అనురాధకు మండలిలో చీఫ్ విప్ పదవి దక్కింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడం ఆమెకు కలిసొచ్చింది. ఎన్టీఆర్ జిల్లా నుంచి అత్యధికంగా ముగ్గురికి అవకాశం లభించింది. ఈ జిల్లా నుంచి పంచుమర్తి అనురాధ, బొండా ఉమా, తంగిరాల సౌమ్యలకు పదవులు దక్కాయి. కడప జిల్లా నుంచి ఆదినారాయణ రెడ్డి, రెడ్డప్పగారి మాధవీలకు పదవులు దక్కాయి. తొలిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికైన 8 మందికి శాసనసభలో విప్లుగా పదవులు దక్కాయి. శాసన మండలిలో చీఫ్ విప్, విప్లు నలుగురు తొలిసారి ఎన్నికైన వారు కావడం విశేషం. మొత్తం 20 మందిలో బీసీ సామాజిక వర్గానికి చెందిన 7గురికి అవకాశం దక్కింది. వారిలో శాసనసభలో 5గురున్నారు. శాసన మండలిలో చీఫ్ విప్ పదవితో పాటు ఒక విప్ పదవిని బీసీలకు కేటాయించారు. శాసనసభలో ఎస్సీ వర్గానికి చెందిన ముగ్గురికి, ఎస్టీలు ఒకరికి విప్లుగా అవకాశం కల్పించారు. చీఫ్ విప్లకు కేబినెట్ హోదా, విప్లకు సహాయ మంత్రి హోదా ఉంటుంది.